ఛానల్కి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఇవేమి అడగట్లే నేను. ఒకే ఒక్క మాట నాకు సమాధానం కావాలి. ambatirambabu యొక్క అరెస్టు న్యాయంగా జరిగింది, అన్యాయంగా జరిగింది, రెండిట్లో ఒక్కటి మాత్రమే కామెంట్ చేయండి. ప్రజలు ఆయన అరెస్ట్ గురించి ఏమనుకుంటున్నారో ఆయన కూతుళ్ళు చూస్తారు ఈ కామెంట్స్, ఆయన ఫ్యామిలీలో అందరూ చూస్తారు ఈ కామెంట్స్, జైల్లోంచి బయటకు వచ్చాక ఆయన కూడా చూస్తారు ఈ కామెంట్స్. ambatirambabu యొక్క అరెస్టు న్యాయంగా జరిగింది, అన్యాయంగా జరిగింది, ఈ రెండిట్లో ఒకే ఒక్క మాట కామెంట్ చేయండి. ఐదు వందల కామెంట్స్ టార్గెట్, సబ్స్క్రైబ్ కూడా అడగట్లే నేను, నా కోసం ఒక కామెంట్ చేయండి. ambatirambabu అంటే వైసీపీ కీలక నేత, మాజీ మంత్రి కూడా ఆయన. సో ఆయన చుట్టూ తిరుగుతున్నటువంటి రాజకీయ పరిణామాలు ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పెను సంచలనంగా మారాయని చెప్పుకోవాలి. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మీద అనుచిత వ్యాఖ్యలు చేశారనేటువంటి ఆరోపణలతో అరెస్ట్ అయ్యి ఇప్పుడు రాజమండ్రి సెంట్రల్ జైల్లో రిమాండ్ ఖైదీగా ఉన్నటువంటి ఆయన యొక్క రాజకీయ ప్రస్థానం కష్టమే ఆయన బయటికి రావడం అనుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. జైలు గోడల మధ్య ఉన్నటువంటి ఆయన పెద్దగా డీల్ చేయలేరులే, ఆయన బాగా డీల్ చేసాం మనం అనుకున్నారు. కానీ అనూహ్యంగా న్యాయస్థానాల నుంచి ఆయనకు వరుసగా ఊరటలు వస్తున్నాయి. అవి అధికార పక్షానికి గొంతులో పచ్చివెలక్కేలా ఉంది. ఒకే అంశం మీద రాష్ట్ర వ్యాప్తంగా నమోదైనటువంటి పదుల సంఖ్యలో కేసులు, ముప్పై ఆరు కేసులు, దీని మీద కోర్టులు సానుకూలంగా స్పందించడం అనేది జగన్కి అంబటి వర్గానికి బాగా సానుకూలంగా వచ్చింది సమాధానం. సో ఏకంగా ముప్పై ఆరు కేసులు చంద్రబాబు మీద ఆయన చేసినటువంటి అనుచిత వ్యాఖ్యల మీద ఏకంగా ముప్పై ఆరు కేసులు పెట్టారు. ఈ కేసులు నమోదవ్వడం బాగా చర్చనీయాంశంగా మారింది. ఈ కేసులన్నింటినీ సవాల్ చేస్తూ ఆయన హైకోర్టుని ఆశ్రయించగా ఒకే ఫిర్యాదు మీద ఇన్ని కేసులు ఎలా నమోదు చేస్తారు అని న్యాయస్థానమే రివర్స్లో పోలీసుల్ని ప్రశ్నించడం గమనార్హం అని చెప్పుకోవాలి. ఏడు సంవత్సరాల లోపు శిక్ష పడేటువంటి కేసులో సుప్రీంకోర్టు నిబంధనల ప్రకారం ముందస్తు నోటీసులు ఇవ్వాలని ఆదేశిస్తూ ఆయన మీద తదుపరి అరెస్టుల విషయంలో రక్షణ కల్పించింది కోర్టు. ఇది బిగ్ గుడ్ న్యూస్. దీనికి తోడు గుంటూరు స్పెషల్ మొబైల్ కోర్టులో కూడా ఆయనకు అనుకూలంగా కాస్త వచ్చింది. అక్కడ కూడా పోలీసులు దాఖలు చేసినటువంటి కస్టడీ పిటిషన్ తోసిపుచ్చిన కోర్టు ఆయనకి బెయిల్ మంజూరు చేయడం అనేది వైసీపీ శ్రేణుల్లో కూడా ఒక కొత్త ఉత్సాహాన్ని నింపిందని చెప్పుకోవచ్చు. న్యాయపరంగా భారీ విజయాలు లభించినప్పటికీ పాత కేసు ఒకటి అంబటికి కాస్త అడ్డంకిగా మారింది. గత ఏడాది పట్టాభిపురం పోలీస్ స్టేషన్లో నమోదైనటువంటి కేసులో రిమాండ్ కొనసాగుతూ ఉండడంతో ఆయన ప్రస్తుతానికి జైల్లోనే ఉండే పరిస్థితి ఉంది. లేదంటే నిజంగా గుడ్ న్యూస్ వచ్చింది పక్క నుంచి. ప్రభుత్వం పెట్టిన వరుస కేసుల నుంచి న్యాయస్థానాల ద్వారా రక్షణ పొందడం ambatirambabu రాజకీయంగా మరింత బలపడుతున్నారు. సో దీనికి అది దోహదపడుతోంది అనే మాట కూడా వినిపిస్తుంది. జైలు నుంచి బయటకు వచ్చిన తర్వాత ఆయన మరింత దూకుడుగా వ్యవహరించే అవకాశం ఖచ్చితంగా ఉందని, ఈ పరిణామాలు రాబోయే రోజుల్లో ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో మరిన్ని ఆసక్తికర మార్పులకి దారితీస్తాయనే డిస్కషన్ నడుస్తుంది. సో దీని మీద ప్రజల్లో ఇప్పటికే డిస్కషన్ నడుస్తున్న ఈ తరుణంలో మీరు ఏమనుకుంటున్నారు? అసలు ambatirambabu యొక్క అరెస్టు న్యాయంగా జరిగింది, అన్యాయంగా జరిగింది, రెండిట్లో ఒక్కటి కామెంట్ చేయండి. ఎందుకంటే అంబటి వర్గం మాత్రం చాలా అన్యాయంగా జరిగింది ఆయన అరెస్ట్ అంటున్నారు. టీడీపీ వర్గం ఏమో ముఖ్యమంత్రిని తిడితే చూస్తూ ఊరుకోవాలా, ఏ ముఖ్యమంత్రి అయినా సరే ఇట్లాగే డీల్ చేయాల్సిందే అంటున్నారు వాళ్ళు. సో ఏది కరెక్ట్ అని ప్రజలు అనుకుంటున్నారో ప్రతి ఒక్కరికి తెలిసేలాగా కామెంట్ చేయండి.